ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము కనికరము ద్వారా అప్పు తీర్చబడుట. మత్తయి సువార్త 18వ అధ్యాయం 27వ వచనం. ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. ఇక్కడ మనకు ఒక యజమానుడు, ఒక దాసుడు మనకు కనబడుతూ ఉన్నాడు. అయితే యజమానుడికి ఆ దాసుడు 10,000 తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యొద్దకు తేబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అతను అప్పు తీర్చడానికి ఆ దాసుడి దగ్గర ఏమీ లేకపోయినందున వాని యజమానుడంట వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగిన యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా. ఇక్కడ మనము చూస్తే యజమానుడు తనకి దాసునికిచ్చిన అప్పంతా కూడా తిరిగి చెల్లించమని చెప్పినప్పుడు ఆ దాసుడు తన దగ్గర ఏమీ లేదని ఆ యజమానుణ్ణి బ్రతిమలాడుకున్నప్పుడు ఆ యజమానుడు ఆ దాసుని మీద కనికరపడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యజమానుడు ఎప్పుడైతే ఆ దాసుడి మీద కనికరం పడ్డాడో అతని అప్పంతా కూడా క్షమించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనం ప్రకారము, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనము కూడా ఇతరుల ఎడల కనికరము చూపేవారముగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనము కనికరము చూపుతామో మన ఎడల కూడా దేవుడు కనికరాన్ని చూపుతాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ మనం చూస్తే ఆ దాసుడికి కూడా ఒకడు 100 దేనారములు అచ్చి ఉన్నందున తన తోడి దాసులతో ఒకని చూచి వాని గొంతు పట్టుకొని, నీవు అచ్చి ఉన్నది చెల్లింపమనెను. అయితే ఈ దాసుడి యొక్క అప్పును యజమానుడు క్షమించేశాడు. కానీ ఈ దాసుడైతే తనకు అప్పు ఇవ్వవలసిన ఆ దాసుని మాత్రం క్షమించలేదనమాట. ఆ అప్పు మరలా నాకు తిరిగి ఇచ్చేసి అని వారితో చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఆ తోడి దాసుడు కూడా, ఈ దాసుడు ఎలాగైతే యజమానునికి దాసు సాగిలపడ్డాడో ఆ తోడి దాసుడు కూడా ఈ దాసుడి మీద సాగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించుదనని వానిని వేడుకొనును గాని వాడు ఒప్పుకొనక అచ్చి ఉన్నది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను. కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తన యజమానునికి వివరముగా తెలిపిరి. చూడండి, ఇక్కడ దాసుని యొక్క అప్పును యజమానుడు తీర్చేశాడు. కానీ ఈ దాసుడు తనకు ఉన్న తోడి దాసుడి యొక్క అప్పును మాత్రం తీర్చడానికి ఒప్పుకోవట్లేదన్నమాట. అయితే యాకోబు పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం ప్రకారము, కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును. చూడండి, ఎవరి మీదైతే మనము కనికరము చూపుతామో కనికర పడివారు ధన్యులు, వారు కనికరము పొందుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము కనికరము చూపితే మన వేళ దేవుడు కనికరం చూపుతాడు. మనము కనికరము చూపకపోతే మనము కూడా కనికరము లేని తీర్పు పొందుతాము అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ యజమానుడైతే కనికరపడి ఆ దాసుని యొక్క అప్పు తొలగించాడు. దాసుడైతే తన తోటి దాసుడి యొక్క అప్పును ఒప్పుకోలేకపోతూ ఉంటున్నాడు. అయితే మన యేసయ్య మన పాపపు అప్పు అంతా కూడా ఆయన సిలువలో ఆయన రక్తము కార్చి మనలో ఉన్న పాపపు అప్పునంతా కూడా ఆయన తీసివేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన యొక్క కనికరాన్ని మనము పొందుకున్నాము కాబట్టే మన పాపపు అప్పు అంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తీసివేశారు. అయితే మనము ఇతరులను మనం క్షమించగలుగుతున్నామా? దేవుడైతే మన పాపాన్ని ఆయన భుజాల మీద వేసుకొని ఆయన శిలువ రక్తం ద్వారా మనకు ఆయన విమోచన క్రయధనముగా ఆయన మారాడు. మనల్ని ఆయన బిడ్డలుగా చేర్చుకున్నాడు. మన పాపపు అప్పంతయు కూడా ఆయన మీద మోపుకున్నాడు. ఆయన మీద మోపుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే కనికరము ద్వారా అప్పు తీర్చబడుతుంది అని దేవుని వాక్యము మనకు తెలియపడుతూ ఉంది. దేవుని యొక్క కనికరం ద్వారా మన పాపపు అప్పు అంతా కూడా తీసివేసిన దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.